Hi friends, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దామా? ఆమె చిటికిన వేలిని తన వేలితో బంధిస్తూ ఎంత నిశ్శబ్దంగా వచ్చాడో అంతే నిశ్శబ్దంగా ఆమెను తీసుకుని అతడు ఉండే ప్యాలెస్కి తీసుకువెళ్ళిపోయాడు ప్రజ్వల్. గుండెల్లో బాధని గుండెల్లోనే అనుస్తూ అతడి వెంట అడుగులు వేస్తూ గుమ్మంలో నిలబడింది ప్రేరణ. నీకు ఇంట్లో బొట్టు పెట్టడానికి ఎవ్వరూ లేరు గాని పద అని ఆమెని దేవుడు పూజా మందిరం దగ్గర తీసుకువెళ్ళి దీపం వెలిగించమని చెప్పి ఇద్దరిని కలిపే వారధిలో ఉన్న బ్రహ్మముడిని ఆమె మెడ మీదకి విసిరి ప్రజ్వల్ తన గదికి వెళుతూ మెడలో ఉన్న పూలదండని సోఫాపై విసిరికొట్టి వెళ్ళిపోయాడు. దేవుడికి దీపం అయితే వెలిగించి వెలిగించి నమస్కారం అయితే చేసింది. కానీ గమ్యం తెలియని తన ప్రయాణంలో తన జీవితం ఏంటో అర్థం కాక అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని నీరసంతో ఒక్క కునుకు తీసిందో లేదో అంతే, నెక్స్ట్ మినిట్ మొహం మీద ఫోర్స్గా పడ్డ వాటర్కి ఉలిక్కిపడి లేచి బిత్తరచూపులు చూస్తుంటే ఎదురుగా నిప్పులు కక్కే కళ్ళతో ప్రజ్వల్ కనిపించాడు ప్రేరణకి. ఈలోపే గట్టిగా చెంప మీద కొట్టి, మొగుడు అనే పదార్థం ఇంట్లో ఉంటే కాఫీ తీసుకురావాలని, వాడికి ఏం కావాలో చెయ్యాలో అని కూడా తెలీదా అని చెంపపై గట్టిగా కొట్టాడు ప్రజ్వల్. దాంతో కింద పడింది ప్రేరణ. తెస్తాను ప్రజ్వల్ అని అంది భయంతో కింద పడ్డ ప్రేరణ. ప్రజ్వల్ కింద పడిన ప్రేరణని పైకి లేపి ఈడ్చిపెట్టి ఇంకోసారి కొట్టి, మొగుణ్ణి పేరు పెట్టి పిలవకూడదు అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకని కసిరి, కనీసం నీ అమ్మ బాబు ఇది కూడా నేర్పలేదా అని తన చేతిని పట్టుకుని బరాబరా ఈడ్చుకుంటూ వెళ్ళి కిచెన్లో పడేసి కాఫీ తీసుకురా అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు ప్రజ్వల్. వెళుతున్న అతన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అతనితో కలిసి ఉండాలో అర్థం కాక వస్తున్న కంటిని కంట్లోనే ఆపేసింది ప్రేరణ. అతని గురించి ఏమీ తెలియదు, కానీ కేవలం ఒక్క బిజినెస్ మ్యాన్ అని తప్ప. కానీ ఇక్కడ తన పరిస్థితి చూస్తుంటే మనిషి ఒక్కడే కానీ రూపాలు రెండుగా అనిపిస్తున్నాయి. ఇక ఆలోచిస్తూ కూర్చుంటే ఎక్కడ వచ్చి మళ్ళీ ఇంకోసారి కొడతాడేమో అని కంగారుగా కాఫీ పెట్టి ఇంతకుముందు అతడు ఏ రూమ్కి అయితే వెళ్ళాడో ఆ రూమ్కి మెల్లగా బిక్కుబిక్కుమంటూ మెట్లపై అడుగులు వేస్తూ అరగంటకు సక్సెస్ఫుల్గా గదిలోకి అడుగుపెట్టింది ప్రేరణ. ప్రజ్వల్ అంతే, ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ చెంపపై ఎర్రని అచ్చులు దిగి పడేంతగా కొట్టేశాడు ప్రజ్వల్ ఇంకోసారి ప్రేరణని. అప్పుడే గుర్తొచ్చింది ప్రేరణకి. సారీ అండి, మర్చిపోయాను, ఇకపై మిమ్మల్ని అలాగే పిలుస్తాను అండి అని అంది. కానీ ఈలోపే మళ్ళీ ఇంకోసారి కొట్టేశాడు ప్రజ్వల్. మెల్లమెల్లగా ప్రేరణకి ప్రజ్వల్ని చూడాలంటేనే గుండెల్లో భయం వణుకు రప్పించేశాడు ఆమెకి.
అతడు తనని పెళ్ళి ఎందుకు చేసుకున్నాడో తెలుస్తున్నా హింసలు ఎందుకు పెడుతున్నాడో, అది కూడా పెళ్లి చేసుకుని మరి తెలియక అయోమయంగానే ఉంది ప్రేరణకి. అతడు కొట్టిన ఫోర్స్కి గుమ్మానికి ఎడ్జి తగిలి లైట్గా చిట్లి బ్లడ్ రావడం మొదలైతే చేతుల్లో ఉన్న కాఫీ కప్ కింద పడి ముక్కలైంది. అచ్చం ప్రేరణ మనసులాగానే. ఆమె చేతి రెక్క పట్టుకుని విసురుగా తన వైపుకు తిప్పుకుని ఏమని పిలవమని చెప్పాను నిన్ను అని ఇంకోసారి అరుస్తూ పక్కకు నెట్టి కార్ కీస్ తీసుకుని వెళ్తూ, ఇంట్లో తిని కూర్చుంటే సరిపోదు, ఇంట్లో పని మొత్తం నువ్వే చేయాలి అండ్ మెయిడ్ ఒక్క మెయిడ్ కూడా నీకు హెల్ప్ ఉండరు అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ప్రజ్వల్. ప్రతిసారి అతడు తనతో మాట్లాడే మాట ఎంత గుండె బరువు ఎక్కుతుందో తనకి మాత్రమే తెలుస్తుంది. పుట్టి పెరిగాక ఏనాడు కిచెన్లోకి వెళ్ళిందే లేదు. అడుగడుగునా తన చుట్టూ ఉండే మెయిడ్స్, కానీ ఇప్పుడు తనే ఒక మెయిడ్లాగా అనిపిస్తుంది ఆమెకి. కాసేపటి వరకు ఆ కళ్యాణ మండపం బంధువులతో సందడిగా నిండిపోయింది. కానీ ఇప్పుడు శ్మశానాన్ని తలపిస్తుంది. ఏమైనా తెలిసిందా రాహుల్ అని అడిగారు విశ్వనాథం గారు. తెలిసింది డాడ్, మన బిజినెస్ రైవల్ ప్రజ్వల్ మహర్షి. ఏమంటున్నారు మీరు అని ఆశ్చర్యపోతూ కంగారు పడిపోతూ అడిగింది సింధు. సింధుకు రాహుల్ నుంచి లేని సమాధానం చెప్పకుండా ముఖం తిప్పుకునేసరికి బాధపడుతూ నేనేం చేశానండి అని ఏడుస్తూ అడిగింది. రాహుల్ అని సీరియస్గా పిలిచారు విశ్వనాథం గారు. ఒకరు చేసిన తప్పుకి ఇంకొకరికి శిక్ష వేయడం తప్పు అని చెప్పారు రాహుల్కి ఆయన. డాడ్, కొన్ని రోజులు వదిలేయండి నన్ను ఇలా, పూర్తిగా డిస్టర్బ్ అయ్యాను. అయితే ఈలోపు తన మనసుని విరిగిపోకుండా చూసుకో, లేదా తర్వాత నువ్వే పశ్చాత్తాపంతో బాధపడతావు. భుజం మీద చేయి ప్రెస్ చేసి ఆయన, ఏం చేయండి డాడ్, నా కోపం కంట్రోల్ కావట్లేదు, అది తన మీదకే షిఫ్ట్ అవుతుంది. కొన్ని రోజులు సింధుని నా నుంచి దూరంగా ఉండమనండి. దాంతో ఎక్కిళ్ళు పెడుతూ కంట్లో నీళ్లు నింపేసుకుని ఏడుస్తూ ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది సింధు. సింధు వెనకాల రాధికా గారు కూడా వెళ్ళిపోయారు ఆగమని చెప్తూ.
ఒకరు ఏదైతే తప్పు చేశారో నువ్వు అదే చేస్తున్నావు, ఆలోచించుకో రాహుల్ అని అన్నారు విశ్వనాథం గారు ఆలోచనతో ఏదో. కానీ ఆ ప్రజ్వల్ ఇలా చేస్తాడు అని ఊహించలేదు డాడ్. కానీ ప్రేరణకి ఏం చెప్తో ఇలా చేసిందో అర్థం కావట్లేదు. ఏమని బెదిరించాడో కూడా తెలియట్లేదు. ఇంకో విషయం, ఇప్పుడు ప్రేరణ ప్రజ్వల్ ఇద్దరూ ఇక్కడ లేరు. అదే సస్పెన్స్గా ఉంది నాకు. మన ఇన్ఫార్మర్స్ కూడా ఇంకా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదీ తెలియట్లేదు అని కన్నా తెలియకుండా ముందే జాగ్రత్త పడ్డాడు ఆ ప్రజ్వల్ అంటూ గట్టిగా చేతి పిడికిడి బిగించాడు రాహుల్. ఇప్పటి వరకు ప్రజ్వల్ వాళ్ళకి బిజినెస్లో మాత్రమే రైవల్ అనుకుంటే ఇప్పుడు పర్సనల్గా కూడా శత్రుత్వం మొదలైంది. దాంతో నిస్సత్తువుగా మండపంలోనే చైర్లో కూలబడ్డారు విశ్వనాథం గారు. మామ కౌశల్ ఇతని తల్లి చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోతే విశ్వనాథం గారు పెంచారు. తండ్రి ఉన్నా లేనట్టే, పట్టించుకోడు. మీరు ఫీల్ అవ్వకండి మామ, ఎలాగైనా నేను ప్రేరణని వెతికి మరీ తీసుకొస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్తూ రాహుల్ అర్జెంటుగా నువ్వు అన్ని ఏరియాస్లో ఉండే సీసీటీవీ కెమెరాల్లో రికార్డు మొత్తం చెక్ చేయి. రణ మిస్ అయిన టైం నుంచి ఎవ్రీ ఇంచ్ వదలకుండా మరీ చెక్ చేయి. ఇప్పుడే నువ్వు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయమని చెప్పి అతడు డిటెక్టివ్ ఏజెంట్స్ని ఫోన్ చేసి మరీ డీటెయిల్స్ చెప్పి రంగంలోకి దింపాడు కౌశల్. ఇన్ ముంబై 25వ అంతస్తుల building, Prajwal multi international company. అతడు అడుగులు వేస్తున్న ఒక్కొక్క శబ్దానికి అందరూ అలర్ట్ అయ్యి అటెన్షన్ పొజిషన్లో కూర్చుని సిన్సియర్గా వర్క్ చేయడం మొదలు పెడితే ప్రజ్వల్ మాత్రం ఎవరినీ పట్టించుకోకుండా తన ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు. కానీ అతడికి పెళ్లి గెటప్లో చూసిన ప్రతి ఒక్కరూ ఏం జరిగిందో తెలియక ఆశ్చర్యపోయారు. అంతకు మించి పట్టించుకున్న తన ఊస్టింగ్ లెటర్స్ సెకండ్స్లో తమ హ్యాండ్స్లో ఉంటాయని అర్థమవ్వడంతో ఎవరికి వారు నోరు మెదపకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. తన క్యాబిన్కి వెళ్ళిన ప్రజ్వల్కి చిరాకు విసుగు టన్నుల్లో ఉంటే ఒకసారి కళ్ళు మూసి తెరిచి పర్సనల్ రూమ్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. కానీ అతడు వాష్రూమ్లోకి వెళ్ళిన మరో నిమిషంలోనే ఎదురుగా మిర్రర్లో తనని తాను చూసుకున్నాడు. బహుశా తన లైఫ్లో మొదటిసారేమో అంత పరీక్షగా తనని తాను గమనించుకోవడం. 6.5 height, 6 pack body, Hollywood హీరోకి తక్కువేం కాదతడు. రూపంలో చూడ్డానికి నవమన్మధుడు.
లైట్గా ట్రిమ్ చేసిన లైట్ బియర్డ్, పర్ఫెక్ట్ జాలైన్, విశాలమైన నుదురు, ప్రతిరోజు జిమ్ చేయడం వల్ల కలిగిన కండలు తిరిగిన దేహంతో వి షేప్లో ఉన్న అతడి బాడీ మజిల్స్. చిన్నగా స్మైల్ ఇచ్చి బాత్ టబ్లోకి వెళ్ళి హాట్ వాటర్ ఆన్ చేసుకుని రిలాక్స్గా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు ప్రజ్వల్. హాఫ్ అన్ అవర్ తర్వాత రిలాక్స్గా కళ్ళు తెరిచి బాత్ చేసి బాత్రూమ్ అతని నడుము చుట్టూ చుట్టుకొని బయటికి వచ్చాడు. అద్దంలో చూసుకుంటూ తన హెయిర్ని జెల్ అప్లై చేసుకుని అక్కడ ఉన్న వార్డ్రోబ్ని ఓపెన్ చేసి తనకు కావలసిన ఇటాలియన్ సూట్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని వేర్ చేశాడు ప్రజ్వల్. మరోసారి అద్దంలో చూసుకుని not bad అని తనకి తనకే చెప్పుకుని మిర్రర్లో ఇంకోసారి చూసుకుంటూ పర్లేదు, ఆ మాత్రం ఉండాలి, అసలే కొత్త పిల్ల కొడుకువి కదా నేను అని అతడి పెదవులపై నవ్వు లైట్గా అప్పేరైంది. కానీ అది ఎందుకో అనేది అతడికి తప్ప ఎవరికీ తెలియదు. మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్. అండ్ మీరు కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.